అందరికీ నమస్కారం అండి. Welcome back to Umass cute home. ఈరోజు వీడియో ఏంటంటే వరలక్ష్మీదేవి పూర్తి పూజా విధానం అనేది ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే వరలక్ష్మీదేవి పూజ గురించి చాలామంది చెప్తారు, కాదని నేను అన్ను. అయితే ఎవరికి తెలిసింది వాళ్ళు చెప్తారు. కాకపోతే ఇందులో ఎవ్వరూ చెప్పని కొన్ని ముఖ్య విషయాలు మీతో షేర్ చేస్తున్నాను. కొన్ని సంవత్సరాలుగా నేను పాటిస్తూ నాకు చాలా బాగా అనిపించింది అనే విషయాలు కూడా మీతో షేర్ చేస్తున్నాను. అందుకని ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. అయితే సబ్స్క్రైబ్ చేయడం చేయకపోవడం అనేది మీ ఇష్టం. మంచి మంచి వీడియోస్, మంచి పూజా సామాగ్రి కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే కొత్త నోటిఫికేషన్స్ కోసం. లేదు పర్వాలేదు చూసి వెళ్ళిపోతామన్నా కూడా ఏం ఇబ్బంది లేదు. సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా అందరికీ వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలు. ఆ తల్లి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఉదయాన్నే ముందు రోజు నేను చక్కగా ఈ విధంగా సింహద్వారాన్ని అనేది అలంకరించానండి. స్వస్తిక్, అలాగే మన కులదేవత యొక్క ముగ్గు వేశాను మధ్యలో, ఆ తర్వాత ఇటువైపు ఓం వేశాను. అలాగే ఈ స్వస్తిక్, ఓం, త్రిశూల్ యొక్క స్టిక్కర్స్ మన ఛానల్లో అవైలబుల్ ఉన్నాయి. అది ఒకటి అక్కడ పెట్టాను. ఆ పైన శంకు చక్ర నామాల స్టిక్కర్ కూడా ఒకటి అంటించాను. ఎందుకు అంటే మనం అద్దెళ్ళలో ఉన్నప్పుడు ఇలాంటి స్టిక్కర్స్ యూజ్ చేస్తే మనకి ఈజీగా ఉంటుందన్నమాట. అలాగే క్లీనింగ్ కూడా ఈజీ అని చెప్పేసి ఈ విధంగా అయితే అలంకరించాను. మన సింహద్వారం మీద ఎప్పుడూ కూడా మనకి ఓం స్వస్తికు మన కులదేవత యొక్క ముగ్గు అనేది తప్పనిసరిగా ఉండాలి. అయితే మార్నింగ్ నేను లేచి చక్కగా బయటను కూడా ముగ్గు అది వేసేసానండి. టైం ఎంత అయిందంటే 5:05 అయిందనమాట తెల్లవారుజామున. ఇక ఈ సమయంలో మనం ఇంటిని శుభ్రం చేసుకోకపోవడమే మంచిది. అంటే ఓన్లీ తుడుచుకుంటే సరిపోతుంది. చూసారా, 5:05కి చక్కగా ముగ్గులు వేసేసి, ఇది ముందు రోజు నైటే వేసానండి. ఉదయం లేచి నేను పసుపు కుంకుమలు అనేవి వేసాను అన్నమాట. వేసి దీపాలు కూడా వెలిగించాలి. మనం శుక్రవారం ఉదయాన్నే బ్రహ్మముహూర్త సమయంలో అంటే 5-6 గంటల లోపల మన ఇంటినే అలంకరించడమే కాకుండా మన వాకిలి కూడా అందంగా ఉండాలి. మహాలక్ష్మీదేవి ఆహ్వానించే సమయం కదా, అందుకని. ఇక తర్వాత లక్ష్మీ పాదుకులు ఎవరైతే మొదటి శుక్రవారం రోజు లేదంటే Sravanamasam మొదటి రోజు పెట్టుకోలేదో ఈ రోజు అమ్మవారిని లక్ష్మీ పాదుకలతో ఆహ్వానించండి. మన వరలక్ష్మీదేవి పూజా కిట్ తీసుకున్న వాళ్ళందరికీ కూడా లక్ష్మీ పాదుకలు అందాయని నేను అనుకుంటున్నాను. వాళ్ళు లక్ష్మీ పాదుకలు ఏ విధంగా పూజ చేయాలని మొదటి శుక్రవార పూజలో నేను చూపించాను. ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక బంతి పువ్వులతోటి మామిడి తోరణాలతోటి ఇంటిని అనేది శుభ్రంగా అలంకరించుకున్నాను.
అయితే ఇది నేను మొదటి శుక్రవారం పూజ చేసుకున్నానండి. ఎందుకు అంటే ఆ రోజు ముత్తైదువులకి భోజనం పెట్టుకోవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇక రెండవ శుక్రవారం అంటే ఎవరూ రారు కదా, అందుకనే ఉద్దేశంతో నేను ముందుగా పెట్టుకున్నాను అనమాట. ఇక తెల్లవారుజామునే నేను 6 నుంచి 7 గంటల లోపల మనం పంచకావ్య దీపం వెలిగిస్తే చాలా మంచిది. లేదు అంటే 5 నుంచి 6 లోపల బ్రహ్మముహూర్త సమయంలో కూడా నేను ఉదయాన్నే నిత్య పూజ చేసేసుకున్నానండి. వరలక్ష్మీదేవి వ్రతం రోజే ఇదంతా కూడా నిత్య పూజ చేసుకున్న తర్వాత ఆ రోజు పంచకావ్య దీపం కూడా వెలిగించాను. ఎందుకంటే బ్రహ్మముహూర్తంలో అలాగే శుక్రహోరలో మనం ఇలా పంచకావ్య దీపం వెలిగించడం చాలా విశేషం. అయితే చాలామంది పూజ చేస్తున్నప్పుడు ఆటంకాలు వస్తున్నాయి, పూజ సక్రమంగా జరగాలంటే ఏం చేయాలని అడుగుతున్నారు. మీరు ఆ ఉదయం 6 నుంచి 7 గంటల సమయంలో మీరు ఎక్కడైతే పీఠాన్ని ఏర్పాటు చేయాలనుకుంటున్నారో అక్కడ పసుపు రాసేసి చక్కగా అష్టదళ పద్మం వేసేసి పీఠం అనేది పెట్టేసేయండి. పెట్టేసి తర్వాత మిగతా పూజా కార్యక్రమాన్ని సిద్ధం చేసుకోండి. ఆ సమయంలో మనం అక్కడ పీఠాన్ని ఏర్పాటు చేసేసుకోవాలన్నమాట. ఎందుకు అంటే శుక్రహోర అనేది శుక్ర భగవానుడికి చాలా ఇష్టం. శుక్రుడు ఎవరు అంటే లక్ష్మీదేవి యొక్క సోదరుడు. అష్టైశ్వర్యాలను ప్రసాదించేవాడు లక్ష్మీదేవి సోదరుడు శుక్రుడు. లక్ష్మీదేవికి సోదరుడు అంటే చాలా ప్రీతికరం. అలాంటి సోదరుడికి ఇష్టమైన సమయంలో లక్ష్మీదేవికి సంబంధించిన విషయాలు చేస్తే ఆమె చాలా సంతోషపడిపోతుంది. అందుకని తప్పకుండా ఆ రోజు పంచకావ్య దీపాన్ని వెలిగించండి. 6 నుంచి 7 గంటల సమయంలో పీఠానికి సిద్ధం చేసేసుకోండి. నేను ఇక్కడ చూసారు మీరు, ఈ పంచకావ్య దీపం వెనుక పసుపు రాసి నేను ముగ్గు అనేది వేసుకొని ఇగో ఈ విధంగా చిన్న పీట అనేది పెట్టుకున్నాను. వెనకాతలే నేను మొదటి రోజే లక్ష్మీ అమ్మవారి కలసంతో ఉన్న లక్ష్మీదేవి ఫోటో పెట్టేశాను అనమాట. ఎందుకంటే ప్రతిసారి కదపడం నాకు ఇష్టం లేక ఒక దగ్గర ప్లేస్లో పెట్టేశాను. నాకు ఇంకెక్కడా కూడా ప్లేస్ లేదు కాబట్టి నేను పూజ గదిలోనే ఏర్పాటు చేసుకున్నాను. పీట కూడా పెట్టేశాను. ఇక తర్వాత పంచకావ్య దీపం కూడా చక్కగా భస్మం అయిపోయిందండి. దాన్ని తీసి కొంచెం బొట్టు పెట్టుకొని ఇక దాన్ని పక్కన పెట్టేస్తాను అనమాట. పెట్టేసి ఇక పీఠం పూజకు సంబంధించిన చూడండి ఈ విధంగా అన్నీ కూడా పెట్టుకున్నాను. అయితే తెల్లవారుజామున ఇంకా ఎవరూ రాలేదనమాట. అందుకని నేను ఏం చేశానంటే పరమాణం చేసేసి పులిహోరకి చింతపండు, అలాగే వడలకి గారెలు రుబ్బది రుబ్బేసి రెడీగా ఉంచాను అనుకోండి, మిగతా పనులు వాళ్ళు చేస్తారని. ఇక కలసాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకుంటాను అంటే ఈ విధంగా ఒక చెంబు, అది ఇత్తడి అవ్వచ్చు, రాగి అవ్వచ్చు, వెండి అవ్వచ్చు, మట్టిదైతే ఇంకా మంచిది. తీసుకొని చక్కగా నీళ్లు వేసుకున్నానండి. ఇది శుద్ధ జలం, మనం ఎంగిల్ చేయలేని జలం. ఇక అందులో కొంచెం దైవాకర్షణ పసుపు వేశాను. దైవాకర్షణ పసుపు వరలక్ష్మీదేవి పూజా కిట్లో ఉంటుంది, గోరోజనం కుంకుమ కూడా ఉంటుంది.
దైవాకర్షణ పసుపులో మనకి జవ్వాదు, అలాగే మనకి వెట్టివేరు, యాలకులు, లవంగాలు, పచ్చకర్పూరం ఇవన్నీ ఉంటాయి కాబట్టి మీరు సపరేట్గా వేయాల్సిన అవసరం లేదు. లేకపోతే మీరు యాలకులు, లవంగాలు, వెట్టివేరు ఇవన్నీ చిన్న చిన్నవి వేయాలి. ఇక తర్వాత ఇందులోకి గోరోజనం కుంకుమ కూడా కొంచెం వేసాను. ఆ తర్వాత ఎరుపు అక్షంతలు, పసుపు అక్షంతలు అనేవి వేసుకున్నాను అన్నమాట. ఆ తర్వాత ఒక లక్ష్మీ గవ్వ, ఒక గోమతి చక్రం, 4 చిట్టి గాజులు అనేవి వేస్తున్నాను. ఎందుకు అంటే ఇవన్నీ కూడా ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారిని కలసంలో మనం ఆవాహనం చేస్తున్నాం. ఇక తర్వాత ఇందులోకి కొంచెం వెట్టి వేరు వేస్తున్నాను. ఆ తర్వాత ఇందులోకి ఒక తులసి దళం, మీ దగ్గర ఉంటే తులసి దళం వేయండి. ఎందుకంటే లక్ష్మీనారాయణని కలిసి పూజించే చేయాలి, మనం ఎప్పుడూ కూడా ఒక్కరినే పూజ చేయకూడదు. ఇక బిల్వదళం అమ్మవారికి ఎంతో ప్రీతికరం కదా బిల్వదళం. ఒక బిల్వదళాన్ని వెయ్యండి. మనం చాలామంది చేసే పొరపాటు ఏంటంటే లక్ష్మీ అమ్మవారిని ఒక్కరినే పూజిస్తారు. అలా కాదండి, ఎప్పుడూ భార్యాభర్తలు ఇద్దరినీ పూజించాలి. ఆ తర్వాత ఇందులోకి నేను 9 రూపాయి నాణాలను అనేది శుభ్రంగా కడిగి వేస్తున్నాను. అందులోనే కొంచెం గంగాజలం, అలాగే కొంచెం రోజ్ వాటర్ కూడా వేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటాయి కదా, మన పూజ కిట్ తీసుకున్న వాళ్ళకైతే ఉంటాయి కంపల్సరీ. లేదు అంటే తెప్పించుకున్నారు చాలామంది, అవి కూడా ఉంటాయి, అవి వేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఒక పువ్వు వేసుకోండి. ఇక్కడ మనం కలసం అనేది సిద్ధం చేసుకున్నాం. తర్వాత ఏం చేయాలంటే కలసంలో ఉన్న నీటిని ఏం చేయాలని చెప్పి నేను చెప్తాను లాస్ట్లో. ఇక తర్వాత ఇక పూజ ఈ విధంగా అంతా కూడా చాలా బాగా చేసుకున్నానండి. అందరూ అమ్మ, అలాగే మా తోటికోడలు, పెద్ద చెల్లి, అలాగే మా తమ్ముడి భార్య, తర్వాత మాకు తెలిసిన వాళ్ళు అందరూ వచ్చారనమాట పూజకి. నాకైతే ఎంత ఆనందం అనిపించిందో అసలు నేను ఊహించలేదు. నేను పూజ ఉదయం స్టార్ట్ చేసుకునేటప్పుడు అనుకున్నాను, అమ్మ నువ్వే ముందుండి నడిపించాలి పూజని, ఈ విధంగా చెయ్యాలని అనుకుంటున్నాను. ఆ చేసే శక్తిని, ఆ భాగ్యాన్ని, ఆ ఓపికని అన్నీ కూడా నువ్వే నాకు సమకూర్చాలని చెప్పి ఆ అమ్మని, అలాగే ఎలాంటి ఆటంకాలు లేకుండా పూజ అంతా కూడా చక్కగా జరగాలని ఆ విఘ్నేశ్వరుని మనసారా వేడుకున్నానండి నిత్య పూజ చేసుకునేటప్పుడే. ఇక నాకు తోచిన విధంగా ఈ విధంగా అమ్మవారిని అయితే అలంకరించాను అనమాట. చాలామంది చీర అది కట్టుకుంటారు, నేను ఎప్పుడూ అలా కట్టలేదు కాబట్టి ఈ విధంగా. అయితే ఇక్కడ నేను అమ్మవారికి మన పూజా సామాగ్రిలో మీకు చూపించాను 8 ఇంచులు పట్టు లంగా టైప్లో అది అమ్మవారి కలసాన్ని కట్టాను, పసుపు ఎరుపు రంగు కట్టాను అనమాట. ఇక తర్వాత ఈ విధంగా చక్కగా మన లక్ష్మీ కుబేర ప్రమిదలో దీపాన్ని వెలిగించాను. ఇక ఈ విధంగా అంతా కూడా సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇక తర్వాత అమ్మ నాన్న ముందుగా అయితే ఎవరికి తాంబూలం ఇవ్వాలి అంటే ఇక్కడ ముఖ్యంగా ఇంకొక విషయం చెప్పాలి. మనం తోరాలు రెడీ చేస్తాం కదా, ఒకటి మనకి, మన హస్బెండ్కి ఒకటి, రెండు, అలాగే అమ్మవారికి ఒకటి తోరం రెడీ చేస్తాం, 3 తోరాలు. అయితే అమ్మవారికి సిద్ధం చేసుకున్న తోరాన్ని మనం పూజ అయిపోయిన తర్వాత తోర గ్రంథి పూజ చేసిన తర్వాత తోరం ఎలా తయారు చేయాలో అందరికీ తెలిసిందే. 9 ముడులు వేయాలి, మధ్యలో ఒక 3 పువ్వులతో ముడులు వేసుకుంటే సరిపోతుంది. ఒకటి అమ్మవారికి పెట్టింది మన అమ్మకి కానీ అత్తగారికి కానీ మనం పెట్టుకోవాలన్నమాట, కట్టాలి. ఇక తర్వాత భార్యాభర్తలు ఇద్దరు కట్టుకోవాలి. ఇక తర్వాత ఏంటంటే ఫస్ట్ తాంబూలం ఎప్పుడు కూడా భర్తకి ఇవ్వాలి. భర్తకి ఇచ్చి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అమ్మ వాళ్ళు ఉంటే అమ్మ వాళ్ళకి, అమ్మా నాన్నకి ఇవ్వండి. ఆ తర్వాత మిగిలిన వారికి తాంబూలం ఇచ్చి తప్పకుండా వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి. ఇక మేము భోజనాలు అన్నీ అయిపోయాయండి. చక్కగా వచ్చిన వాళ్ళకందరికీ కూడా పసుపు రాసి పారాన్ని పెట్టి గంధం పూసి కుంకుమ పెట్టాను. అయితే అవన్నీ తీయడం వీడియో అనేది నాకు కుదరలేదనమాట. ఇక తర్వాత అంతా అయిపోయిన తర్వాత భోజనం చేసేసిన తర్వాత నేను ఈ విధంగా వాళ్ళకి తాంబూలం అనేది ఇచ్చాను అనమాట వెళ్ళేటప్పుడు. అయితే కొంచెం సేపు కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నారనమాట. మొత్తం అందరికీ నేను వడ్డించేశాను. ఇక తాంబూలం ఇచ్చే వరకు నేను భోజనం అయితే చేయలేదండి. పూర్తిగా వాళ్ళందరికీ తాంబూలం ఇచ్చి వెళ్ళిన తర్వాత మాత్రమే భోజనం చేశాను అనమాట. ఇక మన లక్ష్మీ అమ్మవారు చూసారా ఎంత అందంగా అనిపించిందో, నా మనసుకు చాలా సంతోషం అనిపించింది. ఈసారి నాకు చాలా ప్రత్యేకమండి. ఎందుకంటే నేను బిజినెస్ స్టార్ట్ చేసింది, అలాగే ఆ బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవటానికి కారణమైన మీ అందరికీ కూడా మన వరలక్ష్మీదేవి పూజా కిట్స్ అందాయి, చాలా బాగున్నాయి అని చెప్పి మనస్ తృప్తితోటి ఈ పూజ చేసుకున్నాను అనమాట. చాలా చాలా సంతోషం అనిపించిందండి. నాకు ఒకటే సంతోషం, మన పూజా కిట్లతో చాలామంది పూజ చేసుకుంటున్నప్పుడు వాళ్ళు చెందే అనుభూతి ఎలా ఉంటుందో ఊహించుకుంటూ నేను పూజ అయితే చేసుకున్నానండి. ఇక మాకు తోచిన విధంగా అలాగే మనం పూర్ణాలు, వడలు, పులిహోర, పరమాన్నం, శనగలు, ఇక మనం పళ్ళు, దానిమ్మ, అలాగే యాపిల్, అరటిపళ్ళు, తాంబూలం ఇవన్నీ పెట్టి అమ్మవారికి చీర జాకెట్తో పెట్టుకున్నాను. అయితే చిన్న కలసాన్ని కూడా పెట్టాను. ఇక ఈ విధంగా తోరం పూజ అయిపోయిన తర్వాత తోరం కూడా కట్టుకున్నామండి. ఈ తోరం చాలామందికి సందేహం ఏంటంటే అలవాటు ఉండాలా అని అడుగుతున్నారు. అవసరం లేదండి. తోర గ్రంథి పూజ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మనకు వరలక్ష్మీదేవి పుస్తకంలోనే ఉంటుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ నేను లక్ష్మీ గవ్వలు, గోమతి చక్రాలు, తామర గింజలు, చిట్టి గాజులు, వెండి పువ్వులతోటి అమ్మవారికి అర్చన చేసుకున్నాను. ఆ తర్వాత గోరోజనం కుంకుమతోటి అర్చన చేశాను అమ్మవారికి.
ఇక ఎంత ఆనందం అనిపించిందో. మనం వరలక్ష్మీదేవి వ్రతం ఎప్పుడు జరుపుకుంటామంటే పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం, అంటే మనకి 16/8/2024. అయితే ఈ రోజు మనం చెయ్యకపోతే ఎప్పుడు చెయ్యాలి అని అడుగుతున్నారు. ఒకటో వారం చేసుకోవచ్చు, లేదు రెండో వారం, రెండో వారం కుదరని వారు 3, 4 వారాలు కూడా చేసుకోవచ్చు. అక్క ఈ నెలంతా కూడా మాకు మైల ఉంది, ఏం చేయాలి అని ఈ మధ్య నిన్న కామెంట్లో వచ్చింది. దసరా నవరాత్రుల్లో పూజ చేసుకోవచ్చా Varalakshmi vratham అని అడిగారు. శ్రావణ మాసంలోనే Varalakshmi vratham చెయ్యాలి. అలా కుదరని వారు దసరా నవరాత్రుల్లో మహాలక్ష్మి అమ్మవారి అవతారం మనం చూస్తాం కదా ఒకరోజు, ఆ రోజు అమ్మవారిని పూజ చేసుకోవచ్చు. మీకు కలసం పెట్టుకొని చక్కగా అమ్మవారికి ఆ Varalakshmi vratham కింద మీరు చేసుకోండి. పూజ చెయ్యాలి అనే సంకల్పం వస్తేనే నాకు చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుందండి. పూజ చెయ్యాలి అని ఎవ్వరు అనుకున్నా సరే నేను ఎట్టి పరిస్థితుల్లోని వాళ్ళకి లేదు, కాదు, కూడదు అని చెప్పను. ఎందుకంటే భగవంతుని ఆరాధన ఈ రోజే చెయ్యాలి, ఆ రోజే చెయ్యాలి అని అయితే నియమం లేదు. మనం ఎప్పుడైనా అమ్మవారి పూజ, అయ్యవారి పూజ అయినా చేసుకోవచ్చు. కాకపోతే పురాణాల ప్రకారం కొన్ని విషయాలు మనకి చెప్పారు కాబట్టి ఆ పద్ధతుల్ని మనం పాటిస్తూ ఉంటాము. అయితే ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లోని ఇంట్లో ఎలాంటి గొడవలు కానీ, పిల్లలు ఏడవడం కానీ, ఎవరి గురించి చెడుగా మాట్లాడడం కానీ అలాంటివి ఏమీ చేయకండి. అమ్మవారికి అవన్నీ ఇష్టం ఉండవు. ఆ రోజంతా కూడా చాలా ప్రశాంతంగా ఇల్లు కూడా పరిమళ భరితంగా ఉండేటట్టు ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వెలిగిస్తూ ఉండండి. ఆ సువాసనకి అమ్మవారు మైమర్చిపోతారనమాట. ఇక మన ఇంటిని వదిలి వెళ్ళరు. ఇక అమ్మవారికి తాంబూలం ఇచ్చేటప్పుడు ఆ రోజు మీకు వీలైతే మధ్యాహ్న సమయంలో ఇవ్వచ్చు, లేదు అంటే సాయంత్రం దీపం మళ్ళీ స్నానం చేసేసి చక్కగా, తల స్నానం అవసరం లేదండి, మామూలు స్నానం చేసేసి అమ్మవారికి దీపారాధన వెలుగుతూనే ఉంటాయి కాబట్టి అందులో కొంచెం నూనె అనేది వడ్డించి ఇక తర్వాత మనం తాంబూలం లలిత చదువుకోండి, కనకధారా స్తోత్రం చదువుకోండి, అమ్మవారి అష్టోత్తరం, లక్ష్మీ అష్టకం, ఇక లక్ష్మీ దేవికి సంబంధించినవన్నీ చదువుకొని అప్పుడు ఆ మంగళహారతి ఇచ్చి అప్పుడు మనం తాంబూలం అనేది ఇవ్వండి. వీళ్ళిద్దరూ వచ్చేసి మా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ అండి. 25 ఇయర్స్ అయిందనమాట వీళ్ళిద్దరిని కలుసుకొని నేను 25 సంవత్సరాలు. వీళ్ళు మా ఏరియాలోనే దగ్గరలో ఉంటున్నారనమాట. చాలా వరకు చాలా రోజులు తెలియలేదు, తర్వాత తెలిసిన తర్వాత ఫోన్లోనే మాట్లాడుకోవడం. ఇక తర్వాత వీళ్ళిద్దరూ టీచర్స్ అనమాట, గవర్నమెంట్ టీచర్స్. ఇక వీళ్ళిద్దరూ రమ్మని చెప్పాను అనమాట. వచ్చారు స్కూల్ అయిపోయిన తర్వాత. నాకైతే చాలా చాలా హ్యాపీ అనిపించిందండి. అందరూ రావడం ఒక ఎత్తు అయితే 25 సంవత్సరాల తర్వాత వీళ్ళని చూసినందుకు నిజంగా చాలా సంతోషం అనిపించింది. నా మాట కాదనలేక వచ్చారనమాట. చక్కగా వీళ్ళు కూడా పసుపు రాశాను. అయితే తినైతే పారాణి వద్దన్నది అనమాట. ఇక దీని పేరు రజని, ఇప్పుడు కూర్చుంటున్న అమ్మ పేరు శ్రీలక్ష్మి అనమాట. వీళ్ళిద్దరికీ చక్కగా పసుపు రాసి పారాణి పెట్టి చక్కగా తాంబూలం అయితే ఇచ్చేసానండి. నాకైతే చాలా ఆనందం అనిపించింది. చాలామంది అనుకుంటూ ఉంటారనమాట, పసుపు వేరే వారి కాళ్ళు పట్టుకొని రాయడం ఏంటి అని చెప్పేసి. మనం అక్కడ ఎవరికి రాస్తున్నాము అని కాదండి మనకు ముఖ్యం, వచ్చింది ఆ అమ్మవారు, ఆ అమ్మవారి రూపంలో ఉన్న ఒక ముత్తైదువు, ఆవిడికి మనం పసుపు రాస్తున్నాం. మనం అమ్మవారికే రాస్తున్నాము అన్నంత మనసులో ఒక భావనని పెట్టుకుని మనం రాయాలి. చాలా పవిత్రంగా, సంతోషంగా, ఆనందంగా, అమ్మా నీకు రాసే భాగ్యాన్ని నాకు కల్పించావు, ఇలాగే నిండు నూరేళ్ళు నాకు ఈ భాగ్యాన్ని కల్పించు అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మను తలుచుకుంటూ మనం పసుపు అనేది రాయాలన్నమాట. ఇక ఈ విధంగా అయితే రాసి చక్కగా వాళ్ళకైతే కొన్ని అక్షంతలు వేశాను. చాలా ఆనందపడ్డారు. చక్కగా అలంకరించావు, పూజ మాత్రం చాలా బాగా చేస్తావు అమ్మా అని చెప్పేసి చాలా సంతోషం అనిపించింది. ఇక వాళ్ళకైతే గంధం కుంకుమ బొట్లు పెట్టి నాకు శక్తి కొలది, నాకు వీలైన కొలది తాంబూలం అయితే నేను ఇచ్చానండి. అవి దీనికోసం హంగులు ఆర్భాటాలు చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అందరూ కూడా రిటర్న్ గిఫ్ట్స్ ఇవి అవి ఇవ్వచ్చు, కాదని నన్ను ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు ఇచ్చుకోండి. మనకి అందనిది మనకి స్తోమత ఎంతవరకు ఉందో అంతవరకే చేసి అమ్మవారిని వేడుకోండి. అమ్మ ఈ సంవత్సరం ఇంత బాగా చేసుకున్నాను, మళ్ళీ వచ్చే సంవత్సరం దీనికి రెట్టింపు చేసుకునే భాగ్యాన్ని కల్పించు అని చెప్పి మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకోండి. ఇంట్లో ఎలాంటి ఆర్థిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు, ఎలాంటి చెడువి జరగకుండా అందరూ కూడా సంతోషంగా, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సుఖ సంపదలతో, పిల్లా పాపలతో సంతోషంగా నిండు నూరేళ్ళు ఈ పూజ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించమని వేడుకోండి. ఇక ఈ విధంగా నా వరలక్ష్మి వ్రత పూజ అనేది అయిపోయిందండి. నాకైతే ఈ పూజ ముందు చేసుకోవడానికి కారణం ముందే చెప్పాను కదా, అందరికీ భోజనం పెడదామని. రెండు మీకు కూడా షేర్ చేస్తే మీకేమైనా కొంచెమైనా యూజ్ అవుతుందని ఉద్దేశంతో నేను ఈ వీడియో అనేది షేర్ చేస్తున్నాను అన్నమాట. ఇక పూజని ఇంత బాగా చేసుకున్నందుకు ఆ అమ్మవారికి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అయితే తెలుపుతున్నానండి. తాంబూలం మాత్రం తప్పనిసరిగా ఇవ్వండి. అందులో శనగలు ఉండేలా చూసుకోండి. శనగలు, కొమ్ము శనగలు అనేవి ముందే నానబెట్టేసుకోండి. నానబెట్టుకొని అప్పుడు అందులో నేనైతే చిన్న జిప్లాక్ కవర్స్లో అయితే పెట్టేశాను. ఇక ఈ విధంగా నా పూజ గదిని అనేది అలంకరించుకున్నానండి. ఇక్కడ లక్ష్మీ కుబేర పూజ, కామాక్షమ్మ దీపం ప్రమిదతో, అలాగే కులదేవతకి నమస్కారం చేసుకున్నాను. చూసారా మన లక్ష్మీ కుబేర ప్రమిద ఎంత అందంగా ఉందో. చాలామంది అడుగుతున్నారు అక్క అది మళ్ళీ యూస్ చేయొచ్చా అని. లోపల నల్లగా అవ్వలేనంత వరకు యూస్ చేసుకోండి. లోపల బ్లాక్గా వచ్చేస్తుంది కదా, అప్పుడు యూస్ చేయకండి. దాన్ని పారే నీటిలో కానీ ఎవరు తొక్కని చోట వేసేయండి. అయితే వేసేటప్పుడు లక్ష్మీ గవ్వలు తీసేయండి, ఉట్టి ప్రమిద మాత్రం వేయండి. లక్ష్మీ గవ్వలు మీరు ఉంచుకోండి.
తామర పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఇక అమ్మవారి ఇది మరుసటి రోజు ఉదయం అండి. ఈ మరుసటి రోజు కూడా తామర పువ్వులు చక్కగా ఉన్నాయి. ఇక్కడ అమ్మవారికి ఒక పసుపు కొమ్ము తప్పనిసరిగా కట్టండి. ఒక పసుపు కొమ్ముని ఒక దారంతో అనేది కట్టి పెట్టండి. అది మీ వారి చేత రాత్రి 8 గంటల నుంచి, శుక్రవారం రాత్రి 8 గంటల నుంచి 9 గంటల లోపల మీరు మీ హస్బెండ్ చేత అనేది మీ మెడలో కట్టించుకోండి. ఆ తర్వాత 3 రోజుల వరకు ఉంచుకొని ఆదివారం తీసేసి మీరు ఆ లక్షవారం అంటే గురువారం రోజు పంచమి, సప్తమి, ఏకాదశి, పౌర్ణమి ఇలాంటి తిథుల్లో ఆ తాడు మాత్రం మీరు మంగళసూత్రాలు గుచ్చుకుంటారు కదా, దానికి యూజ్ చేసుకోండి. పసుపు కొమ్ముని చక్కగా ఒక చిన్న జిప్లాక్ కవర్లో కొంచెం పచ్చకర్పూరం వేసి మీరు మీ బీరువాలో అనేది దాచుకోండి. ఇదే నేను చెప్పవలసిన విషయం. తప్పకుండా ప్రతి ఒక్కరూ కట్టించుకోండి. ఇక మరుసటి రోజు నిర్మాల్యాలన్నీ తీసేసాను. తీసేసి అమ్మవారికి తప్పనిసరిగా దద్దోజనం ప్రసాదం పెట్టాలండి. మరుసటి రోజు అంటే శనివారం ఉదయం మనం దద్దోజనం నైవేద్యం సమర్పించి అమ్మవారికి మళ్ళీ అష్టోత్తర పూజ చేసుకొని దీపధూప నైవేద్యాలు చూపించిన తర్వాత మాత్రమే 1 గంట 2 గంటల తర్వాత అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. అంటే ఈశాన్యం వైపు కానీ లేదు అంటే తూర్పు వైపు కానీ 3 సార్లు జరిపి యథాస్థానంలో పెట్టాలి. మనం పూజ చేసినప్పుడే వినాయకుడిని ఎలాగా జరిపేస్తాం కాబట్టి ఇలా జరుపుకోవాలి. జరిపి మళ్ళీ యథాస్థానంలో పెట్టి అమ్మవారిని మనసారా వేడుకోండి. తల్లి, ఈ సంవత్సరం ఈ విధంగా నా పూజ చేసుకున్నాను, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ఇదే విధంగా పూజ చేసుకునే భాగ్యాన్ని, ఓపికని, ఆ యొక్క ఆర్థికపరమైన సపోర్ట్ని నువ్వు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమ్మవారిని మనం పంపించాలి. అమ్మవారిని ఎక్కడ పంపిస్తామండి? పంపించం కదా మనం. మళ్ళీ ఇక కలసంలో నీటిలో ఉన్న 9 నాణేలు తీసి చక్కగా తుడిచి, గోమతి చక్రం అవ్వచ్చు, లక్ష్మీ గవ్వలు, చిట్టి గాజులు ఇవన్నీ శుభ్రంగా తుడిచి కడగకండి. వాటిని మీరు బీరువాలో డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఉంచుకోండి. నీటినంతా ఇల్లంతా చల్లండి. మిగిలిన నీటిని మొక్కలకు అనేది వేసేయండి. అదండి ఈరోజు వీడియో. మీకు ఏమైనా పూజా సామాగ్రి